నాలుగో వార్షికోత్సవం సందర్భంగా కరీంనగర్లో మాన్సూన్ సెలూన్లో అన్ని రకాల సర్వీసెస్ పై 25% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి.
ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ మొదటి రౌండ్ పూర్తయిపోయింది. ఇందులో నువ్వా నేను అన్నట్టుగా అభ్యర్థులు ఇద్దరు కూడా హోరాహోరీగా కొనసాగుతుంది పోటీ అంతా కూడా. మొదటి రౌండ్లో బీజేపీ అభ్యర్థి చిన్నమెల్ అంజిరెడ్డి 51 ఓట్లతో ముందంజలో ఉన్నారు అంజిరెడ్డి గారు. ప్రస్తుతం మనతోని బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి ఉన్నారు. ఒకసారి వాటర్ మాట్లాడదాం. సార్ చెప్పండి, 51 ఓట్ల ముందంజలో మీరు ఉన్నారు, ఎలా సాగుతుంది కౌంటింగ్ అంతా?
చాలా బ్రహ్మాండంగా అయితే సెకండ్ మెజార్టీ చాలా మెజార్టీ రాబోతుంది. అందుకోసానికి మెజార్టీ వచ్చిన తర్వాత మాట్లాడదాం అనుకున్నాను. నువ్వు అర్జెంట్ ఉంటే మాట్లాడుతా ఉన్నాను. బ్రహ్మాండంగా అందరూ భారతీయ జనతా పార్టీకి ఓటేయడం జరిగింది. ఎంత మెజార్టీ సెకండ్ రౌండ్ మీకు చెప్పగలుగుతాం. దానికి థర్డ్ ఎవరైతే ఉన్నారో అతను 824 ఓట్లతోని బీఎస్పీ వెనుకలో ఉన్నది. అన్నిట్లో ముందంజలో ఉంది.
అంటే ఇదే ఆధిక్యం ప్రతి రౌండ్లో ఉంటుంది అనుకుంటారా మీరు బీజేపీ?
పక్కా ఉంటుంది, పక్కా ఉంటుంది. ఎప్పుడైతే మా ఓట్లు లెక్కింపు ఉన్నాయో చాలా మెజార్టీ మాకు బాగా బ్రహ్మాండంగా పడ్డాయి. దాంట్లో సమస్య లేదు, ఇబ్బంది లేదు.
అంటే స్వల్ప స్వల్ప తేడాతో మీరు కాంగ్రెస్ అభ్యర్థి పోటాపోటీగా పడుతున్నారు. మరి అన్ని రౌండ్లో అలానే వస్తుందా, లేకపోతే నెక్స్ట్ రౌండ్లో గ్యాప్ వచ్చే అవకాశం ఉందంటారు?
నెక్స్ట్ రౌండ్ చాలా పెద్ద గ్యాప్ వస్తుంది, అది చూస్తారు మీరే.
సో ఇది మొత్తానికి మొదటి రౌండ్లో వచ్చేసరికి 51, అంటే మనకు బయట వచ్చిందైతే 24 ఓట్ల తేడాతో అని చెప్పేసి అనుకున్నాము. కానీ అభ్యర్థి చెబుతున్నటువంటి పరిస్థితి ఏంటంటే 51 తేడాతో ముందంజలో ఉన్నానని చెప్పేసి అభ్యర్థి మనకు చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఇదే కొనసాగే అవకాశం ఉందన్నట్టుగా చెప్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ రౌండ్లో ఏదైతే ఆధిక్యం ఉందో ఇదే రౌండ్ బై రౌండ్ కూడా నేనే ఆధిక్యంలో ఉంటాను. స్వల్ప తేడా ఏదైతే ఇప్పుడు మొదటి రౌండ్లో స్వల్ప తేడాతో వచ్చిన ఆధిక్యం అది ఉండదు. సెకండ్ రౌండ్ వచ్చేసరికి అధికంగా ఆధిక్యం బీజేపీ అనేది 12 రౌండ్లను మిగతా 11 రౌండ్లను ఆధిక్యం ప్రదర్శిస్తూ దూసుకెళ్తామన్నట్టుగా చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కుమార్తో Anil, Suman TV, Karimnagar indoor stadium నుండి.